భగవంతుడగు నారాయణుడు ఇట్లు పలికెను. నారద, భగవంతుడగు శ్రీహరి భూమిని యథాస్థానమున నిలిపి వైకుంఠమునకు వెళ్ళిపోయెను. అప్పుడు బ్రహ్మ తన పుత్రుడగు స్వయంభువ మనువుతో ఇట్లనెను: మహాబాహు, నీవు పరమ తేజస్వివి. ఇప్పుడు నీవు ఈ స్థలమున విరాజమానుడవై సముచితముగా ప్రజలను సృష్టింపుము. ప్రభు, మొదట దేశకాల విభజనకు అనుగుణముగా యజ్ఞములకు పనికివచ్చు ఉత్తమ మధ్యమ సకల పదార్థములను ప్రోగు చేసుకొనుము. దానితో యజ్ఞములకు స్వామియగు పరమపురుషుని ఆరాధింపుము. శాస్త్రోక్త ధర్మమును ఆచరింపుము. వర్ణాశ్రమ వ్యవస్థను ఆదరించుట మిగుల అవసరము. ఈ క్రమముతో కార్యమునరించినచో తప్పక ప్రజావృద్ధి కలుగును. నీవు నీ గుణములకు, కీర్తికి, తేజస్సుకు అనురూపమగు పుత్రులను ఉత్పన్నము చేయుము. ఆ పుత్రులు విద్వాంసులు, వినయశీలురు, సదాచార సంపన్నులు, ఉదార చిత్తులై ఉందురు. కుమార్తెల వివాహమును జాగ్రత్తగా పరిశీలించి గుణవంతులు, యశస్సులైన పురుషులతో చేయుము. భగవంతుడగు శ్రీహరి యందు మనస్సును సమగ్రముగా లగ్నము చేయుము. భక్తిపూర్వకముగా సాధన చేయుచు భగవంతుని ఉపాసించుట యందు లగ్నము కమ్ము. ఇట్లు చేయుటచే నీవు నీ అభీష్ట స్థానమును పొందుదువు. దాని వలన యోగిజనులు కూడా నిన్ను ప్రార్థించెదరు. నారద, ప్రజాపతి బ్రహ్మ తన పుత్రుడగు స్వయంభువ మనువునకు ఇట్లు ఉపదేశించెను. అతనిని ప్రజలను సృష్టించు కార్యమునందు నియమించెను. తదనంతరము తన ధామమునకు వెళ్ళిపోయెను. కుమార, నీవు ప్రజలను సృష్టింపుము. తండ్రి యొక్క ఈ ఆజ్ఞను మహారాజుకు స్వయంభువ మనువు తన హృదయమునందు నిలుపు నిలుపమనెను. అందువలన అతడి కార్యమునందు ఆసక్తుడయ్యెను. ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అను ఇరువురు కుమారులను జన్మి జన్మనిచ్చెను కుమారులకు జన్మనిచ్చెను. పిదప ముగ్గురు కుమార్తెలు కలిగిరి. పెద్ద కుమార్తె ఆకూతి, రెండవ పుత్రిక దేవహూతి అని పేర్లతో ప్రసిద్ధులైరి. మూడవ కన్య జగత్తును పవిత్రము చేయడానికి ప్రసూతి అని పేరిడిరి. తన పెద్ద కుమార్తె ఆకూతిని రుచి అనువానికి, రెండవ కుమార్తె దేవహూతిని కర్దమునకు, మూడవ కుమార్తె ప్రసూతిని దక్ష ప్రజాపతికి వసగి వివాహము జరిపించెను. వీరికి పుట్టిన ప్రజలందరూ జగత్ప్రసిద్ధులైరి. రుచికి ఆకూతి గర్భమున ఆదిపురుషుడైన భగవంతుడు ప్రకటమయ్యెను. అప్పుడు ఆ స్వామి పేరు యజ్ఞపురుషుడు. కర్దముని సహయోగముతో దేవహూతి భగవంతుడగు కపిలునకు తల్లి అయ్యెను. మహానుభావుడగు కపిలుడు సాంఖ్యశాస్త్రమునకు ఆచార్యుడయ్యెను. సమస్త జగత్తు ఇతనిని ఎరుగును. దక్షునికి ప్రసూతి ద్వారా అనేక కన్యలు ఉదయించిరి. ఈ కన్యలకు దేవతలు, మానవులు, పశువులు మొదలగు సంతానము కలిగినది. ఇట్లు స్వయంభువ మన్వంతరమునందు భగవంతుడగు యజ్ఞపురుషుడు ఉదయించెను. ఆ సమయమున అతనికి దేవతల సహయోగము ప్రాప్తించెను. అతడు తన తండ్రి రాక్షసుల బారి నుండి అతడు తన తండ్రిని రాక్షసుల బారి నుండి రక్షించెను. మహాత్ముడు, యోగి, భగవంతుడైన కపిలుడు కూడా తన ఆశ్రమమున ఉండి తల్లి అయిన దేవహూతికి పరమ జ్ఞానోపదేశమును వసగెను. ఆయన జ్ఞానోపదేశము ఎదుట సమస్త విద్యలు శిథిలములయ్యెను. ఆయన ధ్యానయోగమును అటులనే ఆధ్యాత్మ జ్ఞాన సిద్ధాంతమును విశేషముగా ప్రతిపాదించెను. సకల అజ్ఞానమును తొలగించునది ఆయన ఆ శాస్త్రము కపిల శాస్త్రమను పేరుతో ఖ్యాతి వహించెను. కపిల మహాముని గొప్ప యోగి, సాంఖ్యశాస్త్ర ప్రవర్తకుడు, మిగుల ఉదార స్వభావము కలవాడు. అతడు తన తల్లికి ఉపదేశమొసగి పులహుడను ముని ఆశ్రమమునకు వెళ్ళిపోయెను. ఇప్పుడు కూడా ఆ స్వామి అచ్చటనే విరాజమానుడై ఉన్నాడు. ఆయన నామము స్పర్శించుట స్మరించుట తోడనే సాంఖ్యయోగము సిద్ధించును. సమస్త వరముల నొసగువాడు, యోగాచార్యుడు, మహానుభావుడగు కపిలునకు నేను నమస్కరించెదను. నారద, స్వయంభువ మనువు పుత్రికల వంశమును గురించిన ఉత్తమ చరిత్రను తెలిపితిని. ఈ పవిత్రమైన ప్రసంగముల ప్రసంగము శ్రోతల వక్తల యొక్క సకల పాపములను నశింపచేయును. ఇప్పుడు స్వయంభువ మనువు యొక్క పుత్రుల పవిత్ర వంశావళిని వర్ణించెదను. మనుపుత్రులు ద్వీపములను, సంవత్సరములను, సముద్రాదులను వ్యవస్థీకరించిరి. ఆ ప్రసంగమును కూడా వ్యావహారిక జ్ఞానము కొరకు లేక సకల ప్రాణుల సంతోషము కొరకు చెప్పుట జరుగును. నారద, స్వయంభువ మనువు జ్యేష్ఠకుమారుని పేరు ప్రియవ్రతుడు. అతడు సదా తండ్రి సేవయందు లగ్నమై ఉండేవాడు. సత్యధర్మముల మీద అతనికి మిగుల విశ్వాసముండెడిది. విశ్వకర్మయను పేరు గల ప్రజాపతి యొక్క పుత్రిక మిగుల సౌందర్యవతి. ఆమె పేరు బర్హిష్మతి. ఆమెతో ప్రియవ్రతుని వివాహము జరిగెను. ఆ కన్య యొక్క శీల స్వభావములు పూర్తిగా అతని వలనే ఉండెను. పుణ్యాత్ముడగు ప్రియవ్రతునికి బర్హిష్మతి గర్భము నుండి గుణవంతులైన పదుగురు పుత్రులు కలిగిరి. తదుపరి వారికి ఒక కన్య కూడా జన్మించెను. ఆమె ఊర్జస్వతి అను పేరుతో ప్రసిద్ధి చెందెను. అగ్నిధ్రుడు, యుధజిహ్వుడు, మూడవ యజ్ఞబాహువు, మహావీరుడు, రుక్మశుక్రుడు, ధృతపృష్ఠుడు, సవనుడు, మేధాతిథి, అగ్నిహోత్రుడు, కవి ఈ నామములతో పదుగురు పుత్రులు అగ్ని అని ప్రసిద్ధి పొందిరి. ఈ పదుగురు పుత్రులలో కలి, సవనుడు, మహావీరుడు ఈ ముగ్గురు పుత్రులు వైరాగ్యమును స్వీకరించిరి. ఈ ముగ్గురు ఆత్మవిద్యయందు పారంగతులైన విద్వాంసులు. బ్రహ్మచర్య వ్రతమును పాటించుచుండిరి. నిస్పృహులై పరమహంసాశ్రమమునందు సుఖముగా నివసించుచుండిరి. ప్రియవ్రతునికి రెండవ భార్య ఉండెను. ఆమె నుండి అతడు ముగ్గురు పుత్రులను కనెను. వారు ఉత్తముడు, తాపసుడు, రైవతుడు అను పేర్లతో ప్రసిద్ధి పొందిరి. గొప్ప ప్రతాపవంతులైన ఈ పుత్రులు ఒక్కొక్క మన్వంతరమునకు అధిష్టాతలుగా చేయబడిరి. అఖిల భూమండలమునకు మహారాజైన ప్రియవ్రతుని పాలన మిగుల శోభాయమానమై ఉండెను. జితేంద్రియుడైన ఈ నరేశుడు చాలా కాలము వరకు రాజ్యమును చేయుచుండెను.
ఒకానొక నాటి విషయము. సూర్యుడు భూమి యొక్క ప్రథమ భాగమున ఉదయించినప్పుడు ఆ భాగమంతయు ప్రకాశవంతమై ఉండెను. అతడు రెండవ భాగమునకు వెళ్ళిపోగా మొదటి భాగమున అంధకారం అలుముకొనెను. ఇట్లు కలిగిన వైపరీత్యమును చూసి ప్రియవ్రతునికి బాధ కలిగెను. నా ఈ శాసనమునందు అంధకారము భూమి మీద నిలువరాదు. నేను నా తపోబలముచే దీనిని నివారించెదను అని అతడు తలపోసెను. ఇట్లు నిర్ణయించి స్వయంభువ మనువు కుమారుడు మహారాజగు ప్రియవ్రతుడు సూర్యునితో సమానమైన తేజస్సు కల రథము అధిరోహించి ఆ ప్రకాశమును వ్యాపింపచేయుచు పృథివికి ఏడుసార్లు ప్రదక్షిణ చేసెను. అతడు ప్ర పరిభ్రమించినప్పుడు అతని రథచక్రముల వలన భూమి మీద గుంతలు పడెను. అవి జగత్తు యొక్క శ్రేయస్సుకు ఏడు సముద్రములయ్యెను. వాటి మధ్య భూమి ఏడు దీవులుగా రూపొందెను. ఆ రథ చక్రపుటు అంచుల గుర్తులు గల భాగములు పెద్ద యుగర్తలై ఏడు సముద్రములుగా మారెను. అప్పటి నుండి ఏడు ద్వీపములు ప్రసిద్ధములయ్యెను. జంబు, ప్లక్ష, శాల్మలి, కుశ, క్రౌంచ, శాఖ, పుష్కరములను నామములతో విలసిల్లుచున్నవి. ఆ ద్వీపముల పరిమాణము ఉత్తరోత్తర క్రమముతో రెండింతలుగా ఉన్నవి. వీటికి నలువైపులా విభాగ క్రమముతో సముద్రములున్నవి. క్షారోదక, ఇక్షురసోదక, సురోదక, ఘృతోదక, క్షీరోదక, దధిమండోదక, శుద్ధోదకమను పేర్లతో ఖ్యాతి వహించినవి. అప్పటి నుండియే ఈ ఏడు సముద్రములు ప్రసిద్ధి చెందినవి. క్షార సముద్రముతో పరివృతమైన మొదటి ద్వీపము జంబు అని పేరు కలది. మహారాజుకు ప్రియవ్రతుడు తన కుమారుడగు అగ్నిధ్రుని ఈ ద్వీపమునకు రాజును చేసెను. రెండవది ప్లక్షద్వీపము. ఈ ద్వీపమును చెరుకు రసముతో నిండిన సముద్రము చుట్టబడి ఉన్నది. ప్రియవ్రతుని కుమారుడు యుధజిహ్వుడు దీనికి అధిపతి అయ్యెను. సురా సముద్రముచే పరివృతమైన శాల్మలి దీవికి యజ్ఞబాహుడు రాజయ్యను. రమణీయమైన కుశద్వీపమునకు వెలుపలి భాగమున నేతి సముద్రము సో సముద్రము శోభిల్లుచున్నది. ప్రియవ్రత నందనుడు హిరణ్యరేతుడు ఈ ద్వీపం యొక్క పాలనను చేపట్టెను. ఐదవ వాడు ధృతపృష్ఠుడు. ఇతడు మహాబలవంతుడు. ఇతడు క్రౌంచ ద్వీపమునకు అధిపతి అయ్యెను. దీనికి నలువైపులా క్షీరసాగరము విలసిల్లుచున్నది. అన్ని ద్వీపములలో శ్రేష్టమైనది సుందరమైనది శాఖద్వీపము. దధిమండోదక సముద్రము దీనిని చుట్టూ ఉన్నది. ప్రియవ్రతుని సుప్రసిద్ధుడైన కుమారుడు మేధాతిథి ఈ ద్వీపమునకు నాయకుడయ్యను. పుష్కర ద్వీపము మంచినీటి సముద్రముచే చుట్టబడి ఉన్నది. తన తండ్రియగు ప్రియవ్రతుని అనుమతిని పొంది వీతి వీతిహోత్రుడు ఇచ్చట పరిపాలనా భారము తన చేతికి తీసుకొనెను. మహారాజైన ప్రియవ్రతుడు తన కుమార్తెయగు ఊర్జస్వతి వివాహము శుక్రాచార్యునితో జరిపించెను. శుక్రాచార్యుని కుమార్తె దేవయాని ఈ ఊర్జస్వతి గర్భము నుండి ఉదయించెను. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇట్లు మహారాజైన ప్రియవ్రతుడు తన పుత్రులకు సప్తద్వీపములను పంచి ఇచ్చెను. తాను స్వయముగా యోగ మార్గమును ఆశ్రయించి సన్యాసి అయ్యెను.